వార్డు నంబర్ ఇరవై ఎనిమిదిలో ఎప్పుడూ అందుబాటులో ఉండి వార్డు అభివృద్ధి కోసం పోరాడి కృషి చేస్తానని ఆ వార్డు బీజేపీ అభ్యర్థి నాగారం మల్లేశం అన్నారు. మంగళవారం బీజేపీ పార్టీ ద్వారా బీఫామ్ రావడం, ఇరవై ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా పోటీ చేయడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఇందుకు సహకరించిన బీజేపీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ఎల్లప్పుడూ వార్డులో ప్రజలకు అందుబాటులో ఉండి వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం బీజేపీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం తాండూరు మున్సిపల్ సన్నాహక సమ సన్నాహక ఘట్టంలో ముఖ్య ఘట్టము బీఫాము రావడం జరిగింది. వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్, నా పేరు నాగారం మల్లేశం, నాగారం నరసింహ వాళ్ళ అబ్బాయిని. కాబట్టి వార్డు ప్రజలకు వార్డు అభివృద్ధిలో నేను ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని, వార్డులో అందరి సఖ్యతతో ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, ఒక స్నేహితునిగా పొంది వార్డులోని ప్రతి సమస్యకు పరిష్కారం చూపే విధంగా నేను ఉంటానని చెప్పేసి, అదేవిధంగా నాపై నమ్మకం ఉంచి బీఫామ్ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, జిల్లా నాయకులకు, అదేవిధంగా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా నాకు ఎల్లవెల్లలా తోడ్పాటు ఉన్నటువంటి కాలనీ వాసులకు, నా కుటుంబ సభ్యులకు, నన్ను ఎంతో ఇష్టంగా చూసుకునే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అవకాశం వచ్చింది కాబట్టి, అవకాశం ఉన్నా లేకున్నా నేను ఎప్పుడు ప్రజలలో ఉంటా కాబట్టి పార్టీ, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా కాలనీ వాసులు అందరూ కూడా నన్ను కోరుకుంటున్నారు. కాబట్టి నేను ట్వంటీ ఎయిట్ వార్డు అభివృద్ధికి ఎల్లవెల్లలా తోడ్పాటు ఉంటానని, ప్రతి సమస్యకు పరిష్కారం చూపే విధంగా ఉంటానని చెప్పేసి తాండూరులో, అదేవిధంగా తాండూరులోని ముప్పై ఆరు వార్డులలో మా బీజేపీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, అదేవిధంగా యశోదనగర్, శాంతినగర్ కాలనీ వాసులకు ఇరవై ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. నేను మీ యొక్క బిడ్డగా, మీ యొక్క తమ్మునిగా, ఒక అన్నగా, ఒక శ్రేయోభిలాషిగా ఉన్నాను కాబట్టి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి మీ అందరికీ నేను రుణపడి ఉండే విధంగా నేను ఉంటానని చెప్పేసి కోరుకుంటూ, భారత్ మాతాకి. Ward number twenty eight Yashodanagar colony, Shantinagar colony, ఇవి రెండు కూడా వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కిందకి వస్తాయి. వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ని ఆదర్శంగా తాండూరులోనే అత్యధికంగా అదేవిధంగా రెవెన్యూ వచ్చే తాండూరుకి గుండె లాంటిది కాబట్టి ప్రతి ఒక్క మేజర్ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గ్రౌండ్ కానీ, గవర్నమెంట్ కాలేజ్ కానీ, అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, లైబ్రరీ, మెయిన్గా బస్ స్టాండు, ఇవన్నీ వాణిజ్య సంపద మొత్తం ఎక్కువ మనకు వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో ఉంటుంది. కాబట్టి అత్యధికంగా నేను నిధులు తీసుకొచ్చి వార్డ్ని డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి నేను అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నమస్కారం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.